నెల్లూరు నగర నియోజకవర్గ పరిధిలో రోజురోజుకు భారీగా చేరికలు జరుగుతున్నాయి. ఈ క్రమంలో నలభై ఎనిమిదో డివిజన్లో నారాయణ విద్యాసంస్థల ఏజీఎం వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి పర్యవేక్షణలో పట్టణ విశ్వబ్రాహ్మణ వ్యవస్థాపక అధ్యక్షులు కందుకూరు చెంగయ్య ఆచార్య ఆధ్వర్యంలో భారీగా టీడీపీలోకి చేరికలు జరిగాయి. టీడీపీలో చేరిన వారందరికీ డాక్టర్ పొంగూరు నారాయణ పార్టీ కండువా కప్పి సాదరంగా ఆహ్వానించారు. ముందుగా రాష్ట్ర టీడీపీ ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి, మున్సిపల్ మాజీ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధతో పాటు టీడీపీ ముఖ్య నేతలతో కలిసి డివిజన్ కు విచ్చేసిన నారాయణకు టీడీపీ శ్రేణులు, స్థానిక ప్రజలు ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా డాక్టర్ పొంగూరు నారాయణ, రాష్ట్ర టీడీపీ ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి మాట్లాడారు. విశ్వబ్రాహ్మణులకు టీడీపీ ప్రభుత్వంలో అధిక ప్రాధాన్యత ఇచ్చామని తెలిపారు. నెల్లూరు అభివృద్ధి చెందాలంటే రానున్న ఎన్నికల్లో ఎమ్మెల్యేగా నారాయణను, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు.
అందరినీ ఇక్కడ కలవటం, విశ్వబ్రాహ్మణులందరూ ఈరోజు యాక్చువల్గా ఈరోజు అత్యధిక సంఖ్యలో ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరుతున్నందుకు వాళ్ళందరినీ నేను మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాను. మీకు అందరికీ తెలుసు, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా నేను మంత్రిగా ఉన్నాను. అయితే అంతకుముందు పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి రెండు వేల పద్నాలుగు దాకా తెలుగుదేశం పార్టీకి చేసిన సేవకు గాను ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ అధినేత నన్ను డైరెక్ట్గా క్యాబినెట్లో తీసుకోవటం, మున్సిపల్ శాఖ మంత్రిగా అమరావతి రాజధాని మంత్రిగా ఇచ్చారు. అయితే నేను రెండు వేల పద్నాలుగులో ఎవరిని ఓట్లు అడగలేదు, ఎక్కడా కంటెస్ట్ చేయలే. కానీ నెల్లూరులో పుట్టి పెరిగినందుకు ఒక పేద కుటుంబంలో మా నాన్నగారు ఒక ప్రైవేట్ బస్ కండక్టర్, ఆయన చదివింది ఎనిమిదో తరగతి, మా అమ్మ ఏడు ముద్ర, ఆమె చదువుకోవాలి, ఆయన మమ్మల్ని కష్టపడి చదివించింది. చదివి ఒక పేద కుటుంబం నుంచి ఈరోజు భారతదేశంలో ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో ఈరోజు నారాయణ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. ఆరు లక్షల మంది విద్యార్థులు చదువుతున్నారు. యాభై వేల మంది ఉద్యోగస్తులు ప్రతి నెల టీడీఎస్ పిఎఫ్ కట్టి ఒకటో తేదీ జీతాలు తీసుకుంటున్నారు. అంటే యాభై వేల కుటుంబాలు ఈరోజు డైరెక్ట్గా, మళ్ళా సెక్యూరిటీ గార్డు కాంట్రాక్ట్లో ఒక యాభై వేల మంది, లక్ష మంది ఈరోజు నారాయణ గ్రూప్లో ఎవ్రీ మంత్ యాక్చువల్గా జీతాలు తీసుకుంటూ ఈరోజు ఒక లక్ష కుటుంబాలు బతుకుతున్నాయి. ఇలా ఒక పేద కుటుంబం నుంచి పెరిగి ఒక ఉన్నత స్థాయికి పోయాను. నెల్లూరులో పుట్టి పెరిగాను కాబట్టి నెల్లూరుకి ఏదైనా చేయాలా అనే ఉద్దేశంతో అనేక పథకాలు నెల్లూరు తెచ్చాను.
ఆ పథకాలను తేవడానికి కూడా కారణం ఏంటంటే, నేను అమరావతి రాజధాని నిర్మించడానికి అనేక దేశ విదేశాలు తిరిగాము ముఖ్యమంత్రి గారితో. China, Russia, Japan, Singapore, Malaysia, Abu Dhabi, Ashgabat, ఇలా అనేక దేశ విదేశాలు తిరిగాను. అక్కడంతా స్టడీ చేశాను. సిటీస్ ఎలా ఉంటాయి, పేదలకు ఎలా చేశారు, పేదలకు ఇల్లు ఎలా కట్టారు, రోడ్డు ఎలా ఉంటాయి, డ్రైన్స్ ఎలా ఉంటాయి. నేను మున్సిపల్ శాఖ మంత్రిగా అవన్నీ స్టడీ చేయడం జరిగింది. ఎందుకంటే ఆ రోజు ముఖ్యమంత్రి గారు నాకు ఒకటే చెప్పారు, నారాయణ రాజధాని కట్టే శాఖ నీకు ఇస్తున్నాను, ప్రపంచంలో టాప్ ఫైవ్లో ఒక రాజధాని కట్టమన్నారు. నిజంగా కానీ ఈ సెకండ్ టర్మ్ వచ్చింటే అది ప్రపంచంలో టాప్ ఫైవ్ ఒకటి అయ్యేది, అది టూరిస్ట్ ప్లేస్ అయ్యేది. నాకు ఒకటే చెప్పారు, సంవత్సరంలో నలభై రోజులే మన అసెంబ్లీ వాడేది, నలభై రోజులే సంవత్సరం, నలభై మిగతా రోజులంతా ఖాళీ, మిగతా రోజులంతా అది టూరిస్ట్ ప్లేస్ కావాలి అనే విధంగా యాక్చువల్గా ఆదేశించారు. ఆ విధంగా డిజైన్ చేశాం. సరే, దురదృష్టం డిలే అయిపోయింది, పోయింది, మళ్ళీ వస్తుంది. అయితే దాన్ని స్టడీ చేయడం కోసంగా నేను అనేక దేశ విదేశాలు తిరిగాను. అక్కడ రోడ్లు ఎలా ఉంటాయి, డ్రైన్స్ ఎలా ఉంటాయి, డ్రింకింగ్ వాటర్ ప్రాజెక్ట్స్ అన్నీ స్టడీ చేశాను, చాలా డీప్గా స్టడీ చేశాను. సరే, ఇంకా మన నెల్లూరులో పుట్టి పెరిగినందుకు మన నెల్లూరు సిటీని కూడా ఎందుకు ఆ విధంగా రూపురేఖలు మార్చకూడదని ఆ రోజు ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు గారు అడిగారు. సార్, నెల్లూరులో ఒక మోడల్ సిటీగా భారతదేశంలో చేస్తాను, ఫండ్స్ ఇవ్వమని. ఆయన అడిగిన తరువుగానే ఏ ప్రాజెక్ట్ అడిగితే ఆ ప్రాజెక్ట్ అడిగాడు, ఇచ్చారు. పేదలు నిరుపేదలకు ఎవ్వరు కూడా ఒక్కరు కూడా సఫర్ కాకూడదు, ప్రతి ఒక్కరికి సొంత ఇల్లు ఉండాలంటే నలభై మూడు వేల ఇళ్ళు శాంక్షన్ చేశారు. ఒకటి రెండు కాదు, ఆ కట్టింది ఒకటి రెండు కాదు. మున్సిపల్ శాఖతోటే అర్బన్ ఏరియాలో హౌసెస్ కట్టేదానికి కూడా నేనే మంత్రిని అయ్యాను, నాకే ఇచ్చాను. ఈ రాష్ట్రంలో పదకొండు లక్షల ఇళ్ళు నూట పద్నాలుగు మున్సిపాలిటీలు శాంక్షన్ చేశాను. అందులో ఐదు లక్షలు పూర్తయిపోయినాయి, మిగతా జరుగుతుంటే ఇంతలో గవర్నమెంట్ పోయింది. మన నెల్లూరులో అయితే నలభై మూడు వేల ఇళ్ళు. ఇవన్నీ షీర్వాల్ టెక్నాలజీ. టెక్నాలజీ కూడా ఈరోజు మీరు విజయవాడ పోతుంటే మంగళగిరి నుంచి విజయవాడ దాకా left side right side high rise buildings ఉంటాయి, అందులో మెజారిటీ షీర్వాల్ టెక్నాలజీ. హైదరాబాద్లో ఈరోజు కట్టే బిల్డింగ్స్ హై రైజ్ అనేది షీర్వాల్ టెక్నాలజీ. షీర్వాల్ టెక్నాలజీలో సదరపడికి వంద రూపాయల నుంచి రెండు వందలు ఎక్కువ అవుతాయి. కానీ పేదలకు కట్టే ఇల్లు భారతదేశంలో ఇంతవరకు ఎక్కడ షీర్వాల్ టెక్నాలజీలో కట్టలా.
కానీ నాకు ముఖ్యమంత్రి గారు, నారాయణ ఒక వంద రూపాయలు రెండు వందలు ఖర్చు అయినా పర్వాలే, పేదలకి చక్కటి ఇల్లు కట్టు, ప్రతి మహిళ తన భర్తతో పిల్లలతో ఆనందంగా ఉండే ఇల్లు కట్టని చెప్పారు. అంతే, ఒక్క మాట ఆయన చెప్పింది. ఖర్చు అయినా పర్వాలేదంటే అలాంటి టెక్నాలజీతో రాష్ట్రంలో కట్టాం, మన ఇల్లు కట్టాం. అయితే వాటిని అన్నింటినీ అన్యాయం చేశారు. అవి అలా ఇల్లు కట్టడానికి కూడా కారణం చెప్తాను. నేను నెల్లూరులో హరినాథపురంలో పుట్టి పెరిగింది, ఎంఎస్సీ అయిపోయి విఆర్ కళాశాల పార్ట్ టైం చేరి ట్యూషన్ చెప్పింది కూడా పూరి గుడిసెలోనే, తాటాకుల ఇంట్లోనే. నేను పుట్టి పెరిగింది తాటాకు. ఆనం వెంకటరమణారెడ్డి ఈరోజు మీకు అందరూ తెలుసు. అతన్ని నేను ట్యూషన్లు చెప్పింది కూడా నైన్టీన్ సెవెంటీ నైన్లో పూరింట్లోనే. పూరింట్లో ఉండే బాధ నాకు తెలుసు కాబట్టి ఎవరు అలాంటి బాధ ఉండకూడదని ఈరోజు నెల్లూరులో నలభై మూడు వేల ఇళ్ళు షీలా టెక్నాలజీ చేశాను. ఈరోజు మీ అందరూ చెప్తున్నా, ప్రభుత్వం వస్తుంది, రాగానే ఫస్ట్ చేయబోయేది ఆ ఇల్లే. నెల్లూరు సిటీలో ఉన్న ప్రతి పేదవాడు, ఇల్లు లేని పేదవాడిని నేనే పిలిచిస్తాను. ఈసారి నేనే అధికారులు చెప్పి door to door already data నా దగ్గర తీసుకున్నాను. ఇంకా కూడా చేసి ఖచ్చితంగా చేసి ఏదైతే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా కలగానని చేస్తానని మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నాను. కాలేజ్ నుంచి తీసుకుంటారు. ఎండాకాలం పెన్నా బ్యారేజీలో నీళ్లు ఉండవు. అందుకని చక్కగా కట్టిన బిల్డింగ్స్ అన్ని అన్నా క్యాంటీన్స్, మంచి ఫ్లోరింగ్ వేసాం, ఆ గ్రానైట్ టేబుల్స్ వేసాం, సరౌండింగ్స్ చక్కగా చేసాం. కానీ అన్నీ మూసేశారు. వాళ్ళ మీద స్టాలిన్ అయితే పేరు కూడా మార్చను అన్నాడు, అమ్మా క్యాంటీన్ వస్తాను. అది నాయకుడు అంటే. నాయకుడు అంటే స్టాలిన్. నేను చెప్తున్నాను కదా, రాగానే పేరు మార్చను, తీసేయను అన్నారు. కానీ ఇక్కడ వచ్చిన రోజే క్లోజ్ చేశారు. ఇలా అనేక సంక్షేమ కార్యక్రమాలు చేశాం. నెల్లూరు సిటీని ఒక మోడల్ సిటీగా, భారతదేశంలో వన్ ఆఫ్ the best సిటీగా చేయాలనేది నా కల. నాకు ముఖ్యమంత్రి గారితో ఉన్న చనువు కావచ్చు, లేదా ఆయన నా మీద ఉన్న నమ్మకంతో కూడా ఈరోజు ఆ రోజు అనేకమైన ఫండ్స్ ఇచ్చారు, చేశాం. మీ అందరు నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, మీరందరూ సపోర్ట్ చేయండి తెలుగుదేశం పార్టీకి. ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని అత్యధిక మెజారిటీ గెలిపించండి. ఖచ్చితంగా వచ్చేది తెలుగుదేశం. ఖచ్చితంగా ఏదైతే టేకప్ చేసామో అన్ని పనులు హండ్రెడ్ పర్సెంట్ రాబోయే రోజుల్లో కంప్లీట్ చేస్తానని మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటూ thank you.
మాకు వంద సంవత్సరాల అనుభవం చెప్పుకునేవాళ్ళు పని చేయాలంటే అనుభవం పడలే. మా నారాయణ లాగా అనుభవం లేని ఒక యంత్రం ఆయన. స్కూటర్ పెట్రోల్ పోతే పోద్ది, కారుకి డీజిల్ పోతే పోద్ది. మా నాయన మా నారాయణ గారు మంచిదంటే ఉదాహరణ వెళ్ళిపోతాడు.
ఇది నగ్న సత్యం. నాకు ఒకటి పొగిడే చేత కాదు, అందుకే రాజకీయాలు వెనకబడిపోతాం భారీగా. ఎందుకంటే రాజకీయాల్లో ఆయన ఎంత అదృష్టవంతుడో నేనంత దురదృష్టవంతుడు. ఎందుకంటే నేను బాగా గమనించాను, ఈయనకి ఎందుకు ఇంత రాజకీయంగా కలిసి వస్తుంది అని చూస్తే ఆయన చెవులు పెద్దవి. జనరల్గా రాజకీయాల్లో నేను ఎవరు చూసినా మరి చెన్నారెడ్డి కానీ మరి చెన్నారెడ్డి కొడుకులు కానివ్వండి, రాజశేఖర్ గారు అందరూ చెవులు పెద్దలు ఉంటాయి. ఈ పుట్టు ముఖ్యమంత్రి నేను ఎప్పుడు చూడలేదు, చిన్నదో పెద్ద నాకు తెలియదు. ఇంక నేను పెద్ద చేసుకోండి ఏం చేయాలంటే కొలువుకు పోవాలి. ఆ కొలువుకు సాగుకొచ్చినప్పుడు తప్ప నాకు రావు. అటువంటి పరిస్థితి ఉంది. కానీ ఈరోజు నెల్లూరు ఎక్కడ పెట్టినా సిమెంట్ రోడ్లు, ఇల్లు లేదని కూడా సిమెంట్ రోడ్లు, లక్ష చేసే అంకణం మూడు లక్షలు. అవునా కాదు చెప్పండి? నారాయణ తప్ప అందరూ కోటీశ్వరులు అయిపోయారు. ఆయన ఏది చేసినా కాంక్రీట్గా పని తీసుకుంటాడు. ఈరోజు నేను రావడం లేట్, క్షమించను, ఎందుకంటే వారి సతీమణి మా వీధిలో ధ్యానం చేస్తుంది, ఆమె కోసం వెయిట్ చేస్తూ కూర్చోవాల్సి వచ్చింది. పోగానే చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, ఆయనతో మాట్లాడడం జరిపింది, అందువల్ల లేట్ అయింది. నేను అందుకే చెప్పాను, ఫస్ట్లో ఆయన రాగానే అభివృద్ధి అభివృద్ధి ప్రధానికి ఒక రౌడీకి మాత్రం పోటీ అని చెప్పాం. రౌడీ అంటే ఎవరు? రౌడీ అంటే ఎవరు? నాకు వినపడదు, జోరు పెద్దగా చెప్పండి. అనిల్, అనిల్ కదా, అనిల్ కన్నయ్య. సరే, నేను చాలాసార్లు చెప్పాను, నారాయణ తిట్టుబాకరా నాయన, నారాయణ దేవుడు రా, నారాయణ తిట్టుబాకంటే తిట్టను. నేను ఒకటే అడిగా, నీకు దమ్ముంటే నేను పోటీ చేయ, నీ దమ్ముంటే నేను పోటీ చేయి అని. నేను పక్కన నాకు దమ్ముంటే నేను పోటీ చేస్తానని చెప్పి ఒక తొడ కట్టడం, ఒక తొడ కట్ట పైన ఉంది మీద లాస్ట్ మూడు జిల్లాలు దాటి రాష్ట్రాలు రోజు సాధారణ దోమ దోమ బతుకుతున్నాం, నీళ్లు కల్తీ నీళ్లు దాకా బతుకుతున్నాం, ఇల్లు పూర్తయి పేదలు నీళ్ళు లేని పరిస్థితుల్లో ఉన్నాం. సంఘాలు పూర్తి చేసుకొని ఇళ్లలో భూములు పెట్టుకొని ఇళ్లలో కనెక్షన్ లేని పరిస్థితుల్లో ఉన్నాం. వీటన్నిటి నేను అనుకుంటాను, కష్టపడినోడికే ప్రయోజనం రావాలి. అందుకే నారాయణ కోసం ఓపెనింగ్ కోసం కాసుకొని ఉన్నాయేమో అని నేను అనుకుంటున్నా. ఆయన చేత ఓపెనింగ్ కావాలి, కష్టపడి ఎవరు చేశారో వారే ఓపెన్ చేయాలని నారాయణ కోసం ఉన్నాయని చెప్పి నేను మనం చేస్తా ఉన్నా. రాజకీయాల్లో ఎప్పుడూ చివరిగా రెండు విషయాలు చెప్తారండి. రాజకీయ నాయకులు ఉంటారు, రాజనీతిజ్ఞులు ఉంటారు. ఇద్దరు డిఫరెన్స్ ఏంటంటే, ఒకప్పుడు నాకు తెలియదు, మా నాయన అడిగా నా ఇంటర్మీడియట్లో, రాజకీయ నాయకుడు అనేవాడు తాత్కాలిక ప్రయోజనాలు. చెంగయ్య ఆచార్య కళ్యాణ మండపం పక్కన రోడ్డు వేస్తాను, ఒక లైట్ వేస్తాను, మన రోడ్లు వస్తాయి, ఆ పక్క రోడ్లన్నీ. జెండా మెయిన్ రోడ్డుకి ఒక రోడ్డు వేస్తే మన రోడ్లు వస్తాయి అని రాజకీయ నాయకుడు ఆలోచిస్తాడు. అదే రకంగా నెల్లూరు, నెక్స్ట్ నెల్లూరు రాబోయే ముప్పై సంవత్సరాల్లో నెల్లూరుకి ఏమవసరం, నెల్లూరు జిల్లాకి ఏమవసరం, భావితరాలు యువతకి ముప్పై ఏళ్ళు ఏమవసరం అని ఆలోచించే వ్యక్తి రాజనీతిజ్ఞుడు. ఈ రాష్ట్రంలో రాజనీతిజ్ఞులు ఇద్దరే ఇద్దరు, ఒకటి చంద్రబాబు, రెండు మన నారాయణ గారు అని చెప్పి నేను మనం చేస్తా ఉన్నా. ముప్పై సంవత్సరాలు దృష్టిలో పెట్టుకొని నలభై మూడు వేలు మళ్ళీ ఇంకో పదిహేను వేలు చేస్తానంటున్నాడు. మరి అవన్నీ ఎప్పుడు చేస్తాడో అది తెలియదు, అయిపోతాయి. మరి సంఘానికి ముప్పై వేలు ఆయన దృష్టిలో పెట్టుకొని రోడ్లు ముప్పై వేలు సరిపడే రోడ్లు, పార్కులు, ఒకప్పుడు స్వతంత్ర పార్కు ఒకటే ఉండేది, దాంట్లో కూర్చోడానికి ఏమీ లేవు, కూర్చోడానికి ఇటు పార్కు ఉండేది. ఇప్పుడు ఎక్కడ చూసినా పార్కులు, ఎక్కడ చూసినా మీకు ఎదురుగా పార్కు. అంటే ఆయన ఒక ఆలోచన, ఆదివారం అయితే ఫ్యామిలీతో వెళ్ళాలి, అక్కడ ఉండాలంటే పార్కులు కావాలి. బెంగళూరులో పార్కులు ఉన్నాయి, మద్రాసులో పార్కులు ఉన్నాయి, అన్ని నగరాల్లో పార్కులు ఉన్నాయి, నా నెల్లూరులో ఎందుకు ఉండకూడదు అంటూ పట్టుపట్టి కట్టించిన వ్యక్తి నారాయణ గారు అని చెప్పి మిమ్మల్ని తెలియజేస్తున్నాను. అందుకే నేను చెప్పేది, నారాయణ గారు చేసే ఓటు నారాయణ కోసం కాదు, మన కోసం, మన బిడ్డల భావితరాల కోసం, మన నెల్లూరు అభివృద్ధి కోసం. ఈ రోజైతే మీ ఇంట్లో పిల్లలు ఒకసారి మద్రాసు వెళ్తాం మమ్మీ డాడీ, ఒకసారి బెంగళూరు మన ఇళ్ళలో ఉంటారు, ఇక్కడేం లేదు. రాబోయే పదేళ్లలో ఆ బెంగళూరు, ఆ మద్రాసు ఉండేవారు మమ్మీ నెల్లూరు బాగుండకుండా ఒక్కసారి నెల్లూరుకి వెళ్ళొద్దామనే రోజు రాబోతుందని కూడా మీ అందరూ కూడా మనం చేస్తా ఉన్నాం. చేసి నారాయణ గారు లక్ష ఓట్లతో మెజార్టీతో నారాయణ గారిని గెలిపించండి. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎంపీగా ఐదు లక్షలతో గెలిపించండి. నెల్లూరు జిల్లాలో తెలుగుదేశం పార్టీ సత్తాన్ని తెలియజేయమని చెప్పి మీకు తెలియజేస్తూ, జనసేన, బీజేపీ, తెలుగుదేశం పొత్తు అధికారంలో రావడం ఖాయం, చంద్రబాబు ముఖ్యమంత్రి కావడం ఖాయమని మనం ఈ అవకాశం ఇచ్చిన వారికి ప్రత్యేక ధన్యవాదాలు.
ఆచార్య కార్యకర్తలకి మిగతా కార్యకర్తలకి అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను మీ అందరికి కూడా. ఈరోజు నారాయణ గారి నాయకత్వంలో మీరందరూ పార్టీలో చేరడం ఒక శుభ సూచిక అని కూడా మనం చేస్తా ఉన్నాం. ఈరోజు మీరు పార్టీలో చేరారంటే, నారాయణ గారి సంస్థలో చేరారంటే అది నెల్లూరు అభివృద్ధి పదంలో నడిపేందుకే అని చెప్పి మనం చేస్తా ఉన్నా. నారాయణ గారు చేసే ఓటు నారాయణ ఎమ్మెల్యే చేసేదానికి కాదు. ఏ మద్రాసు నగరంలో ఓ బెంగళూరు నగరంతో పోటీ పడడానికి నెల్లూరు అని చెప్పి మనం చేస్తాం మన సోదరులారా. ఎందుకంటే గతంలో ఆయన ఓట్లు వేయించుకోకపోయినా ఎమ్మెల్సీగా అయ్యి మంత్రి అయ్యి ఐదు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు పనిచేశారు. బాబు ఎవరు మాట్లాడదమ్మా. సురేష్ సురేష్ భారతదేశంలో భారత ప్రధాని మోడీ విజయవాడలో అహ్మదాబాద్ నేను కూడా ఊరికి వెళ్ళాను. అక్కడ కూడా ఐదు వేల నాలుగు వందల కోట్లతో అభివృద్ధి జరగలేదని చెప్పి మనం చేస్తున్నా. ఒక నెల్లూరులో మాత్రమే జరిగిందని చెప్పి మనం చేస్తున్నా. ఎన్ని అభివృద్ధి అంటే ఇల్లు చెప్పేది నలభై మూడు వేల ఇళ్ళు పేదవాళ్ళకి. ఆ ఇల్లు కూడా ఎట్లుంటాయి? బాంబేలో ఎలా అపార్ట్మెంట్ ఉంటే అలా తిరిగి కట్టించాడు ఆయన. ఇప్పుడు వచ్చి ఏం చేశారు? వాళ్ళ పార్టీ రంగులు పూసారు. వాళ్ళ మొక్కలు అనుకున్నాయి ఆ రంగులు. నువ్వు మొక్కలు పూసుకోవడం రంగులు వేస్తే ఇంకా బాగుంటాయి. ఇప్పుడు ఎవరు అందరూ వెళ్ళిపోయినట్టు నేను పూజ చేసుకుంటున్నాం, మళ్ళీ వాళ్ళైతే మనం ఉన్నాం. అంటే విషయం ఎలా ఉందంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పది పర్సెంట్ పూర్తి చేసి కనెక్షన్ ఇచ్చుంటే దారుణమైన నెల్లూరు నగరం ఉండేది. బాబు మాట్లాడుతున్నా మాట్లాడతారు, ఫోన్ బాగుండి, ఇలాంటి ఫోన్ బాగపోతే కింద పోండి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో కరెంటు బిల్లులు విపరీతంగా పెరిగిపోయాయి, ఇంట్లో పన్నులు పెరిగిపోయాయి, చెత్త రాష్ట్రంలో చెత్త పన్ను వేశారు, గ్యాస్ పెరిగింది, నిత్యావసరాలు పెరిగినాయి. జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఇన్ని పెరిగితే మేమెందుకు పెరగకూడదు? నీళ్ళు తాగాలి, ఏది పెడితే ఆయన తాగకూడదు. ఈరోజు మీ ఇళ్ళలో వాటర్ ట్యాంకర్ కొనుక్కుంటున్నారా లేదా చెప్పండి, కొంటున్నారా లేదా చెప్పండి. కానీ సంఘం నుంచి మీరు ఏమంటే పద్నాలుగు పర్సెంట్ పూర్తి చేస్తుంటే ఆ నీళ్ళు ఈ రోజు మీ ఇంట్లో వాటర్ క్యాన్లు కొనుక్కునే పరిస్థితే రాదు. అది నారాయణ గారు చేసినటువంటి గొప్ప పని. నేను నలభై సంవత్సరాలు జూనియర్ నుంచి యాక్టివ్ పాలిటిక్స్ లో ఉన్నా. ఇలాంటి మంత్రుల్ని చూడలేదు, ఇంకా జీవితంలో చూడలేము కూడా.
ఎవరు కొట్టినా టూ మాటలే వచ్చేసి డ్రైనేజీలో ఒక మూమెంట్లో పదకొండు సెంటర్లో ఆరు లక్షలు పెట్టి పెద్ద పైన కట్టారు. నేను ఇంకా వచ్చేస్తుంది అనుకున్నా, నా కళ్ళు కనపట్లేదని చెప్పి ఇటు చూసా. నా ఫ్రెండ్ తీసుకుపోయా, నువ్వు చూడలేకన్నా యాభై కనపడలేదు నాకు, పైన మాత్రం కనపడుతుంది ఆరు ఆరు లక్షలు అన్నాడు. సరే చూసి మూడు సంవత్సరాల నుంచి దాన్ని పసుపు పూసి కుంకుమ పోసి ఆడ ధర్నా చేశాం. నాయన నాయకత్వాన్ని పిలుస్తుంటాయండి పూర్తిగా ఆ నాయకత్వాన్ని అంటాను కానీ నేను మర్చిపోయాను అన్నాను. బాగా అన్నా వాడు గుర్తుపెట్టుకుని అంటుంటాను నేను, అంతే, అంతవరకే. ఒకరోజు ఇవన్నీ కూడా మా స్థలం మాకు వివేకానంద ఇప్పించారు. ఎవరు ఇప్పించారో చెప్పుకోవాల్సింది అది. అవతల ఎంపీ గారు పాప మా అతను చనిపోయి ఎక్కడున్నారో రాయలసీమ గారు ఇచ్చి నిధులతో కట్టామని చెప్పి వాడు ఈ రోజుకి ఆ పేరు చెప్పుకుంటుంటారు. అదే రకంగా ఎదురుగా నన్ను అడిగారు, వంద ఎకరాలు కావాలి మాకు.
అన్న ఒక్క నిమిషం.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.